ఏం పేరు నీ పేరు? రాహుల్. నువ్వు నీ పేరు? బంగారు తల్లి. ఇద్దరు వన్ టూ త్రీ అనగానే మంత్రం చదవండి. Hare Krishna. One two three.
Hare Krishna Hare Krishna Krishna Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
మళ్ళీ ఒకసారి one two three.
Hare Krishna Hare Krishna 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 Hare Hare Rama Hare Rama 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 Hare.
అన్నయ్య చాలా ఫాస్టే. వాడు ఏమవుతాడు? నువ్వేంటి సెవెంతా? వాడు వాడు సెవెంత్, నువ్వు సిక్స్త్. ఇప్పుడు ఇద్దరు ఇద్దరు చదవండి. One two three.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
వీళ్ళు మింగేస్తున్నారా? ఆకలేస్తుందా మీకు? మళ్ళీ చదవండి. One two three.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare.
రోజు చదవాలి. ఆ? నూట ఎనిమిది సార్లు చదువుకోవాలి నాన్న. ఇప్పుడు ఏ ఊరిది? మీదే ఊరు? ఇదే. లోపల దేవుడి పేరేంటి? వెంకటేశ్వర. అమ్మదొంగ తెలుసు. ఏం చెప్పావు దేవుడికి? ఏం అడిగావు? ఏం అడగలేదా? ఏం అడగలేదా? నువ్వేం అడిగావురే?
బాగా చదువుకోవాలి.
అంటే ఆయన చదువుకోవాలా నువ్వా? ఫస్ట్ క్లాస్ ఆయనకే నీకే? నాన్న రోజు జపం చేయాలి. బాగుంది. గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా.
నాన్న, అది బంద్ చేసి తీ. చాలా బాగుంది.